Welcome to Star nine News.
మండల కేంద్రమైన బుట్టాయిగూడెం గల అంబేద్కర్ కాలనీ, రాజీవ్ కాలనీ, గాంధీనగర్, రంగనాయకమ్మ కాలనీలలో నివసిస్తున్న దళితులకు చెందిన శ్మశాన వాటికను అభివృద్ధి చేయాలని కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి అందుగుల ఫ్రాన్సిస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో ఫ్రాన్సిస్ మాట్లాడుతూ చనిపోయిన వారికి అంతిమ సంస్కారాలు నిర్వహించడానికి సరైన రోడ్డు సదుపాయం లేదని, వర్షాకాలంలో మార్గమంతా నడవలేని స్థితిలో బురదమయంగా ఉంటుందని, వేసవిలో నీడలేక టెంట్లు వేసి భూస్థాపిత కార్యక్రమం నిర్వహించవలసి వస్తుందని ఆరోపించారు. ఎస్సీ ఉప ప్రణాళిక నిధులతో శ్మశాన వాటికలో సిసి రోడ్, బోర్, షెడ్, కూర్చోటానికి బల్లలు, చుట్టూ ఫెన్సింగ్ వంటి వసతులు కల్పించాలని కోరారు.
రోడ్డు శ్మశానానికి సీసీ రోడ్లు, సీసీ రోడ్డు, సీసీ రోడ్డు, శ్మశానానికి సీసీ రోడ్డు, శ్మశానంలో షెడ్డు, బోరు, ఎస్సీల శ్మశానంలో బోరు, షెడ్డు, నీళ్లు నీళ్లు. మిత్రులారా, బుట్టాయిగూడెం అంబేద్కర్ కాలనీ దాదాపు వంద సంవత్సరాల పైబడి ఈ శ్మశానం ఇక్కడ నిర్మించి ఉంది ఎప్పటి నుంచి. కానీ ఇది పూర్తిగా ఆక్రమణకు గురైంది. దాదాపు మూడు ఎకరాల ఉన్నటువంటి శ్మశానం ఎకరం పాతి సెంట్లు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. ఇమీడియట్గా శ్మశానాన్ని సర్వే చేయాలి. అలాగే చుట్టూ ఫెన్సింగ్ వేసి ఇక్కడ ఈ ఎండాకాలంలోని బాడీని తీసుకొచ్చినా కానీ శవాలను తీసుకొచ్చినప్పుడు కనీసం నుంచుంటే నీడ కూడా లేదు, చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అంతే ఇమీడియట్గా ఎస్ఎస్ సప్లైలోని ఇక్కడ అంబేద్కర్ పేటకు సంబంధించినటువంటి రాజీవ్నగర్ కాలనీ, బుట్టాయిగూడెంలో దాదాపు పదిహేను వందల మంది దళితులు ఈ యొక్క శ్మశానంలోనే ఉపయోగించుకుంటున్నారు. ఈ శ్మశానానికి ఎలాంటి సౌకర్యం లేదు. ఇమీడియట్గా ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అంబేద్కర్ శ్మశాన పేట శ్మశానానికి, అలాగే ఇక్కడ రాజీవ్నగర్ పేటకి ఇలా దాదాపు నాలుగైదు పేటలు ఏర్పడి అందరూ కూడా ఇదే శ్మశానంలో రావాల్సి ఉంది. ఈ శ్మశానానికి సరైన మార్గం లేదు. సీసీ రోడ్ నిర్మించాలి. ఈ శ్మశానానికి కాంపౌండ్ వాల్ వేసి ఇక్కడ ఒక షెడ్డు, బోరు వేయాలని చెప్పి కులవ క్షత్రియ పోరాట సంఘం, అంబేద్కర్ సంఘం, దళిత ప్రజా సంఘాలన్నీ కూడా తెలియపరుస్తూ ఉన్నాయి. వెయ్యాలి సీసీ రోడ్డు వెంటనే. శ్మశానంలో ఎలాంటి చెట్లు లేక, దీనికి ఎలాంటి కాంపౌండ్ లేక, షెడ్ లేక టెంట్లు వేసుకొని ఇక్కడ ఈ ఖననం చేయాల్సిన పరిస్థితి ఉంది. ఈ గుంతలు తీయటానికి కూడా ఇక్కడ షెడ్ డేరా కట్టవలసి వస్తుంది. చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇమీడియట్గా కూటమి ప్రభుత్వం పరిశీలన చేసి ఇమీడియట్గా చుట్టూ కాను చెట్లు వేయాలని, ఇంటిగా షెడ్డు నిర్మించాలి, ఇక్కడ బోర్ వేయాలని చెప్పి మా ప్రజ.